Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అంతకంటే ముందు ఫ్రెండ్స్, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ని ట్యాప్ చేయండి. శాలిని తన ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ చాలా జాగ్రత్తగా ఎవరి కంట పడకుండా ఓ చోట దాచిపెడుతుంది. ఇంకా తను పడుకున్న సమయంలో క్రాంతికి ఒక ఫైల్ అవసరం కావడంతో కబోర్డ్స్ అంతా వెతుకుతూ ఉంటాడు. అలా వెతుకుతూ ఉండగా శాలిని ప్రెగ్నెన్సీ రిపోర్టు కనిపిస్తుంది. ఏంటి ఈ రిపోర్ట్ ఇక్కడుందేంటి అని చెప్పి, ఏంటి ఇంత సీక్రెట్గా ఇంత లోపల పెట్టింది, ఇలా అత్యవసరమైన ఫైల్స్ బయటే ఉండాలి, కానీ ఏంటి ఈ రిపోర్ట్స్ లోపల ఉన్నాయేంటి అని చెప్పి తీసి శాలిని అని లేపుతాడు. ఇక శాలిని ఒక్కసారిగా లేచి ఉలిక్కి పడుతుంది. క్రాంతి చేతిలో ఉన్న రిపోర్ట్స్ చూసి షాక్ అవుతుంది. వెంటనే లాగేసుకుంటుంది. ఏమైంది, ఏంటి శాలిని అంత కంగారు పడుతున్నావు? అవి నీ ప్రెగ్నెన్సీ రిపోర్ట్స్ కదా, ఎందుకు నువ్వు అంతా భయపడుతూ లాక్కున్నావు, ఏంటి ఒకసారి లైవ్ అని అంటాడు. అయ్యో క్రాంతి, ఏం లేదు, ఈ టైంకి నువ్వు జ్యూస్ తాగాలి, కానీ ఎవరు నిన్ను ఇంట్లో పట్టించుకోవడం లేదు, అందుకని నాకే గుర్తొచ్చింది, ముందు జ్యూస్ తాగుదు పదా అని అంటే, ఆగు శాలిని, నేను నా ఆఫీస్కి సంబంధించిన ఒక ఇంపార్టెంట్ ఫైల్ వెతుకుతుంటే జ్యూస్ తాగమంటావేంటి? అయినా ఏంటి ఫైల్ బయట ఉంచకుండా ఇంత లోపల సీక్రెట్గా పెట్టావేంటి, ఇలా ఇవ్వు అని అంటాడు. అయ్యో ఏం లేదులే, మొన్న అనుకోకుండా లోపల పెట్టేశాను, పెట్టినట్టు కూడా నాకు గుర్తులేదు, సరే బయటే ఉంచుతాలే అని చెప్పి తను చూసినట్టు ఓ చోట పెడుతుంది. మొత్తానికి క్రాంతి ఫైలు వెతికి ఇదిగో నీ ఫైలు అని ఇస్తుంది. అమ్మయ్య ఫైల్ దొరికింది అని చెప్పి క్రాంతి ఫైల్ తీసుకొని బయటికి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయాక ఊపిరి పీల్చుకుంటుంది శాలిని. అమ్మో ఎంత పెద్ద గండం గట్టెక్కిందో, ఇప్పుడు కానీ ఈ రిపోర్ట్స్ తెలిసిపోతే నా బండారం బయట పడిపోయేది, అసలు నాకు ప్రెగ్నెన్సీయే లేదు, పిల్లలు పుట్టే అవకాశమే లేదు అని అంతకుముందు డాక్టర్స్ నాకు టెస్ట్ చేసి ఇచ్చిన రిపోర్ట్స్ ఇవి. అమ్మేమో ఆ రిపోర్ట్స్ ఎప్పుడైతే నాకు వచ్చాయో అప్పుడు నాకు అమ్మ ఈ ప్రెగ్నెన్సీ డ్రామా ఆడమని చెప్పింది. ఈ ఇంట్లో నా స్థానం శాశ్వతం అవ్వాలన్నా, ఆస్తి మొత్తం నా గుప్పెట్లోకి రావాలన్నా ఇదొక్కటే ఏకైక మార్గమని అమ్మ చెప్పడం వల్ల నేను నటిస్తున్నాను. కానీ ఈరోజు ఈ నటన తెలిసిపోయేది, నా బండారం బయటపడిపోయి నన్ను ఇంట్లో నుంచి బయటకు గెంటేసేవాడు. అమ్మో అంటూ చాలా ఆయాసపడిపోతూ కంగారు పడిపోతూ మళ్ళీ ఆ ఫైల్ తీసుకొని సీక్రెట్గా వెళ్ళి దాచి వచ్చి వాళ్ళమ్మకి ఫోన్ చేస్తుంది శాలిని. శాలిని వాళ్ళమ్మ, ఏమైంది బేబీ, ఏంటి వాయిస్ అంత కంగారుగా వినిపిస్తుంది, ఏదైనా జరిగిందా? బేబీ ఏం జరిగినా కూల్గా ఉండాలి, మన తెలివితో ఆ సమస్యని పరిష్కరించుకోవాలి. కానీ ఇలా టెన్షన్ పడితే అసలు బుర్రకి ఏ ఐడియా తొయ్యదు అని అంటే, నువ్వే నువ్వు ఎన్ని మాటలైనా చెప్తావు, ఇక్కడుండి అనుభవించే వాళ్ళకి కదా ఆ బాధ అంటే ఏంటో తెలుస్తుంది. ఎక్కడో ఉంటావు, ఫోన్లో సలహాలు ఇస్తావు, ఇక్కడ నా పని ఎలా ఉందో నీకు అర్థం కావడం లేదు అని అంటే, బేబీ నాకెందుకు అర్థం కాదు, అంత నాకు అర్థమైంది. ఇప్పుడు నీకు భయం కలుగుతుంది నీ ప్రెగ్నెన్సీ వల్లే కదా అని అంటే, ప్రెగ్నెన్సీ అయితే భయం ఎందుకు, ప్రెగ్నెన్సీ లేదు కాబట్టే భయం అని అంటుంది. బేబీ నేనే కదా అలా నిన్ను నటించమని చెప్పింది. ఇప్పుడు నువ్వేం చేస్తావంటే ఏ క్షణంలోనైనా నీ గురించి బయటపడిపోతుందని కదా నువ్వు టెన్షన్ పడుతున్నావు, దాని గురించి నా దగ్గర ఒక స్కెచ్ ముందే రాసి పెట్టుకున్నాను. నువ్వేం చేస్తావంటే చంద్రకళ వల్ల నీకు అబార్షన్ జరిగిందని ఇంటిల్లి పాదిని నమ్మించు. చివరికి విరాట్ కూడా నమ్మేసేయాలి. నీకు అబార్షన్ అవ్వటానికి కారణం చంద్ర అని నువ్వు అందరినీ నమ్మించగలిగితే చాలు, అప్పుడుంటుంది అస్సలు గొడవ. నేను ఎంటర్ అవుతాను. ఎంటర్ అయ్యి నా కూతురికి ముందు ముందు పిల్లలు కూడా పుట్టడానికి అవకాశం లేకుండా చేసింది. దీన్ని శిక్షిస్తారో రక్షిస్తారో ఏం చేస్తారో నాకు అనవసరం. నా కూతురికి ఈ కుటుంబం ఏం న్యాయం చేస్తుందని అడుగుతాను. అప్పుడు ఆస్తి మొత్తం నీకు వచ్చేటట్టు నేను చేస్తాను. యవదాస్తి నీ కాళ్ళ దగ్గర పెట్టేటట్టు నేను స్కెచ్ వేశాను బేబీ అని అనగానే, సరే అదేదో త్వరగా చెయ్యి అని చెప్పి శాలిని అంటుంది. ఇదిలా ఉండగా ఇంకొక పక్కన డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చొని అందరూ టిఫిన్ చేస్తూ ఉంటారు. అనుకోకుండా చంద్రకళ టిఫిన్ తింటుంటే పొలమరుతుంది. ఇక విరాట్ కంగారు పడిపోయి, చంద్ర చంద్ర ఇదిగో ఈ వాటర్ తాగు అని తల మీద ప్రేమగా నిమురుతూ, స్లోగా తినొచ్చు కదా, కంగారు పడుతున్నావెందుకు, ఇవన్నీ ఎప్పుడు ఉండేవేలే, కాస్త స్లోగా తిను అని చెప్పి ప్రేమగా మాట్లాడతాడు. ఇక అలా పొలమారింది తగ్గే వరకు కొడుతూనే ఉంటాడు. నాకేం కాలేదు విరాట్ బావా, బానే ఉన్నాను అని చెప్తుంది. అదంతా చూసి కుళ్ళుకుంటుంది శ్యామల. ఛ, వీళ్ళని ఎంత విడదీయాలని చూస్తుంటే అంత ఎక్కువ వీళ్ళు అతుక్కుపోతున్నారే. ఇనుము అయస్కాంతం కంటే ఎక్కువగా ఉంది వీళ్ళిద్దరి మధ్య ఆకర్షణ. ఇది ఏం మాయ చేసిందో ఏమో, నా మేనల్లుడు దీని చుట్టూ కుక్కలాగా తిరుగుతున్నాడు అని మనసులో అనుకుంటూ ఇక తను కూడా పొలమారుతుంది. అలా పొలమారగానే విరాట్, పలుకు ఉలుకు లేకుండా పట్టించుకోకుండా టిఫిన్ చేస్తూ ఉంటాడు. ఇక విరాట్ వైపు అలా చూస్తూనే ఉంటుంది. ఎంత మారిపోయాడు నా మేనల్లుడు. చంద్రకళ ఇంటికి రాకముందు నాకు కొంచెం పొలమారినా కూడా అత్త వాటర్ తాగత్తా అని చేతికి వాటర్ ఇచ్చి ఇంకా తల మీద కొడుతూ, నిన్నెవరు తలుచుకుంటున్నారత్తా, నువ్వంటే బాగా ఇష్టమైన వాళ్ళు తలుచుకుంటున్నారు, నేనే, కానీ నా వల్ల నువ్వు ఎంత ఇబ్బంది పడుతున్నావత్తా అంటూ నా దగ్గరకొచ్చి ప్రేమగా ముద్దు ముద్దుగా చిన్నప్పటి నుంచి మాట్లాడేవాడు. నన్ను అమ్మలాగా చూసుకునేవాడు. చిన్న దగ్గొచ్చినా తట్టుకునేవాడు కాదు. అలాంటిది ఇప్పుడు వీడు పట్టించుకోవడం లేదు. ఇదంతా ఈ చంద్రకళ మాయే అని అనుకుంటూ ఉండగా చంద్రకళ వాటర్ ఇచ్చి, పిన్నిగారు వాటర్ తాగండి పిన్నిగారు అని ఇస్తుంది. ఏం అక్కర్లేదు నువ్వు తాగు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా తర్వాత రూమ్లోకి వెళ్ళిపోయాక చంద్రకళ విరాట్ని హగ్ చేసుకుంటుంది. బావా thanks బావా, చాలా చాలా thanks బావా అని అంటుంది. ఏ ఎందుకు అని అంటాడు. ఎందుకంటావేంటి బావా, ఈ ఇంటికి నేను వచ్చినప్పుడు ఈ ఇంట్లో నా పక్కన నిలబడి అండగా ఉండేవాళ్ళు ఎవ్వరూ లేరు. ఎవ్వరూ లేకపోయినా పర్వాలేదు, కానీ తాళి కట్టిన భర్త ఒక్కడు అండగా ఉండాలి. అలాంటి భర్తే నాకు అండగా లేకుండా ఓ శత్రువులాగా చూసేవాడు. కానీ ఈరోజు నేనే ప్రాణంగా చూస్తుంటే ఎందుకంటే నాకు సంతోషం ఏముంటుంది బావా అని చాలా ఎమోషనల్ అవుతుంది చంద్రకళ. నిజానికి చంద్రకళ నువ్వు తప్పు చేసావని నేను ఎప్పుడూ అనుకోలేదు. కాకపోతే ప్రాణానికి ప్రాణమైన నాన్న కోమాలోకి వెళ్ళిపోవడం, ఆ తర్వాత అమ్మ నాతో మాట్లాడక మాట్లాడడం మానేయటం, ఇవన్నీ జరిగిన తర్వాత నాకు కాస్త కోపం, అసహనం. అందువల్లే నీతో నేను అలా ప్రవర్తించాను. కానీ నువ్వు తప్పు చేసావని ఎప్పుడూ నాకు అనిపించలేదు. ఎవరికైనా అంతే కదా, ప్రేమించిన అమ్మాయి తప్పు చేస్తుందని ఏ ప్రేమికుడైనా అనుకుంటాడా చెప్పు? అసలు అలా అనుకుంటే అది ప్రేమే కాదు. నిజానికి నీలో ఉన్న నిజాయితీని చూసే నేను నిన్ను ప్రేమించాను. అలాంటి నిజాయితీ నీలో లేనప్పుడు నాకు ప్రేమెందుకు కలుగుతుంది? కాకపోతే నాన్నగారి పరిస్థితి చూసి నీ మీద కోపం తెచ్చుకున్నాను, కానీ అది ద్వేషం కాదు అని విరాట్ తన మనసులో ఉన్న ప్రేమని బయటపెడతాడు. ఇక ఇద్దరు కూడా ప్రేమగా అలా మాట్లాడుకుంటూ ఉంటారు. ఇదిలా ఉండగా ఇంకో పక్కన శాలిని ఇలా అంటుంది, అత్తయ్య నేను ఒక మాట చెప్తాను వినండి, కోపం తెచ్చుకోవద్దు అని అంటుంది. కోపమా? కోపం ఎందుకు వస్తుంది చెప్పు, నువ్వేం చెప్పాలనుకుంటున్నావో అని అంటే, ఏం లేదు అత్తయ్య, మామయ్య గారు కోలుకుంటే అందరం కలిసి గుడికి వస్తామని, అక్కడ నిద్ర చేస్తామని మొక్కుకున్నాను. కానీ ఇప్పుడు అలా కుదిరేలా కనిపించడం లేదు అని అంటే, హో అదా పిచ్చి పిల్ల, ఆ దానికేమైంది, నువ్వు కోరుకున్నది మంచిదే కదా, మంచి కోసమే కదా మొక్కుకున్నావు. నిజంగా మీ మామయ్య ప్రాణాలతో బయటపడతాడని నేను కూడా అనుకోలేదు. ఆ దేవుడి దయ వల్ల ఆయన ప్రాణాలతో ఉన్నారు. నువ్వు అనుకున్నట్టే ఆ మొక్కు తీర్చేద్దాము, అందరం కలిసి గుడికి వెళ్దాము అని చెప్పి ఏ గుడి తెలుసుకుంటుంది. ఇంకా శాలిని, అయ్యో అత్తయ్య, కానీ అక్కడ నేను నిద్ర చేయలేను అత్తయ్య, అసలే వట్టి మనిషిని కాదు, పైగా వేవిళ్ళు, చాలా ఇబ్బందిగా ఉంది అని అంటే, ఇంకా శ్యామల, నువ్వు రావద్దులే అమ్మా, అయినా మా అన్నయ్య వస్తున్నాడు కదా, మా వదిన మా అన్నయ్య పార్వతీ పరమేశ్వరుల్లాగా వాళ్ళిద్దరూ ఆ గుళ్ళో నిద్ర చేస్తే చాలు సరిపోతుంది, నువ్వు మొక్కిన మొక్కు తీరుతుంది, నువ్వేమీ రావద్దు, అక్కడ నేల మీద పడుకోవడం నీకు ఇబ్బంది అవుతుంది, నువ్వు ఇక్కడే ఉండిపో అని అంటే, క్రాంతి కూడా లేడు కదా, క్రాంతి రేపు నైటు కానీ వస్తాడు, మరి ఇంటి దగ్గర నేను ఒక్కదాన్నే అని అనగానే ఇంక తర్వాత ఇలా అంటుంది శ్యామల, ఏంటి నువ్వెక్కడికి బయలుదేరుతున్నావు, నువ్వేమీ రావద్దులే కానీ శాలినికి తోడుగా ఇంట్లోనే ఉండు అని అంటుంది జగదీశ్వరి. అవునమ్మా, చిన్నదానివైనా నువ్వుంటేనే బాగుంటుంది, ఎందుకంటే తనకి ఎప్పుడు ఏం అవసరమైనా నువ్వు దగ్గరే ఉంటే అన్నీ చూసుకోవచ్చు, పైగా తనిప్పుడు తల్లి కాబోతుంది, ఇంట్లో ఇప్పుడు కూడా అన్నీ ఏమేమి ఎవరికి కావాలో అన్నీ వండి పెడుతున్నావు, ఇప్పుడు తనకి నువ్వు చాలా అవసరం ఉంది, నువ్వు కూడా ఉండు అని అంటే, అలాగే అత్తయ్య, మీ ఇష్టమే నా ఇష్టం అని చెప్పి అంటుంది. ఇక అందరూ గుళ్ళకు వెళ్ళిపోతారు. గుడికి వెళ్ళిపోయిన తర్వాత ఆ ఇంట్లో ఎవరూ ఉండరు. చంద్రకళ శాలిని ఇద్దరే ఉంటారు. చంద్రకళకి బాగా తెలుసు, కావాలనే నేను గుడికి వెళ్లకుండా తప్పించి నన్ను ఇంటి పట్టు నుండేటట్టు చేసింది. ఏదో స్కెచ్ వేస్తుంది, ఏ స్కెచ్ వేసినా దీన్ని నేను నా మనోనేత్రంతో కనిపెడతాను, ముందు చూపుతో దీని ఆట కట్టిస్తాను, దీని భాగోతం అంతా నా దగ్గరే ఉంది, ఇదే తెలుసుకోవడం లేదు, టైం వచ్చినప్పుడు బయట పెడదామని నేను ఇంతవరకు ఆ సీక్రెట్ని బయట పెట్టలేదు, ఏం చేస్తుందో చూద్దాం అని చెప్పి అనుకుంటుంది. ఇంకా తరువాత మెట్ల మీద నుంచి పడిపోయినట్టు ఇక పై మెట్టు నుండి కింద మెట్టు వరకు జాగ్రత్తగా ఒక మెట్టు తర్వాత మరో మెట్టు దొర్లుతూ జాగ్రత్తగా కావాలని కింద పడిపోయి గట్టిగా అరుస్తుంది.
ఇంక తర్వాత శాలిని అరుపుకి చంద్రకళ పరిగెత్తుకుంటూ వచ్చి, ఏమైంది శాలిని, ఏమైంది ఏమైంది అని అనగానే, వెళ్ళు వెళ్ళిపో, ఇక్కడి నుంచి వెళ్ళిపో, నా కడుపులో ఉన్న బిడ్డని దూరం చేయాలని నువ్వు నన్ను మేడ మీద నుంచి తోసేశావు, నాకేదో అయిపోయింది నాకేదో అయిపోయింది అని అంటుంది. ఏయ్ నేనేం చేశాను, పిచ్చి పిచ్చిగా ఉందా, నేనెక్కడున్నాను నువ్వెక్కడున్నావు అని అంటే, అబద్ధం, అంత అబద్ధం, నా మీద కోపంతో కక్షగట్టి నన్ను చంపేద్దామని మెట్ల మీద నుంచి తోసేశావు అని శాలిని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఓ నీ స్కెచ్ నాకు అర్థమైంది, అందరితో ఆ విషయం చెప్దామని నా మీద కుట్ర పన్నుతున్నావా అని అనగానే అప్పుడు మామూలుగానే లేచి కూర్చొని, కుట్ర పన్నటం కాదే, ఇదే నిజం చేస్తాను, నీ మీద కక్ష తీర్చుకోవడమే నా లక్ష్యం, అసలు నువ్వు ఇంట్లో ఉండకూడదు, నువ్వు వెళ్ళిపోవాలి, అందుకనే అందరినీ గుడికి వెళ్ళేటట్టు చేశాను. ఇప్పుడు కూడా నేను మేడ మీద నుంచి పడిపోయి నువ్వు తోసేసావని పకడ్బందీగా అంత ప్లాన్ చేశాను అని అనగానే చంద్రకళ శాలిని చెంప పగలగొడుతుంది. ఛీ, నువ్వు ఆడదానివేనా? ఆడదంటే ఆడదానికి ఎప్పుడూ శత్రువు కాదు, కానీ నేను నీకు ఏం ద్రోహం చేశాను? ఎందుకు నా మీద నీకింత శత్రుత్వం? నేను నీకేం అన్యాయం చేశానో చెప్పు. నా మీద కోపం తీర్చుకోవడం కోసం, నా మీద పగ సాధించడం కోసం కడుపులో బిడ్డని కాదనుకుంటావా? పోగొట్టుకోవాలని చూస్తావా? ఛీ, నువ్వసలు ఆడదానివే కాదు అని చెంప పగలగొడుతుంది. నాకు ఏదైనా పర్వాలేదు, నీ మీద నీ మీద పగ సాధించడం, కక్ష సాధించడమే నాకు కావాలి అని శాలిని అంటుంది. ఇంకా తర్వాత అత్తయ్యకి వాళ్ళందరికీ ఫోన్ చేసి, అత్తయ్య గారు మీరు ఎక్కడున్నా అర్జెంటుగా వచ్చేయండి, నన్ను చంద్రకళ మేడ మీద మెట్ల మీద నుంచి తోసేసింది, నా పరిస్థితి బాగాలేదు, ఈ విషయం మీకు చెప్పకుండా పావు గంట నుంచి కాలాన్ని వృధా చేస్తుంది, ఇప్పుడు నేను ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నాను, శక్తినంతా కూడబలుక్కొని నేను మీకు ఫోన్ చేస్తున్నాను, త్వరగా రండి, నా కడుపులో బిడ్డ అంటూ ఇక అలా అరుస్తూ ఇక ఫోన్ కట్ చేసేస్తుంది. వాళ్ళందరూ కంగారు పడిపోయి అందరూ హుటాహుటిన వచ్చేస్తారు. ఇక కళ్ళు తిరిగి పడిపోయినట్టు ఉంటుంది శాలిని. ఇక శాలినిని తీసుకువెళ్ళే డాక్టర్ కూడా తన మనిషి కావడంతో నాకు ఇక ఏ బాధ ఉండదు, ఏం జరిగినా దీని మీదే తోసేస్తాను అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇంకా అప్పుడు అందరూ కూడా చంద్రని తిడుతూ ఉంటారు. ఛీ, నువ్వు మనిషివేనా, నువ్వు ఇలా చేస్తావని అస్సలు అనుకోలేదు, పైకి ఏమీ ఎరగనట్టు కనిపిస్తావు కానీ నీలో ఇంత విషం దాగుందా అని అందరూ తిడుతూ ఉంటారు. ఇక జగదీశ్వరి, ఏంటి చంద్ర నువ్వు చేసిన పనేంటి? తనని జాగ్రత్తగా చూసుకోమని చెప్పాను కదా, అలా ఎలా అజాగ్రత్తగా ఉన్నావో, తనని పైనుంచి తోసేశావని చెబుతుంది.
నువ్వు తోసి ఉండకపోవచ్చు, కానీ తను పక్కనే నువ్వు ఉండాలి కదా అని చెప్పేసి అంటుంటే కామాక్షి, ఏంటి వదినా, ఏంటి ఎప్పుడు చంద్ర పక్కనే మాట్లాడతావు? ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉండి అబద్ధం ఆడతారా? చావు బ్రతుకుల్లో ఉన్న వాళ్ళు నిజమే చెబుతారు. చంద్రే శాలినిని తోసేసింది, ఈ పాపం అంతా తనదే అని చెప్పి బాగా నమ్మేస్తుంది. ఇంకా జగదీశ్వరి కూడా కోపంగానే ఉంటుంది. ఇక తర్వాత అందరూ కూడా లేదు, ఇక తను ఉండటానికి వీల్లేదు, నిన్నటికి నిన్న అన్నయ్యని, ఇప్పుడేమో శాలినిని, అస్సలు తను ఉండటానికి వీల్లేదు, వెళ్ళిపోవాలి అని అనగానే మీరందరూ కాసేపు మౌనంగా ఉండండి, డాక్టర్ గారు వస్తారు కదా, శాలినిని చెక్ చేసిన తర్వాత చంద్ర ఇంట్లో ఉండాలో ఉండకూడదో నేను డిసైడ్ చేస్తాను అని అందరినీ కామ్గా ఉండమని చెప్తుంది. ఇక డాక్టర్ వస్తుంది. వచ్చి, అయ్యో సారీ అండి, ఇంత ఘోరం జరుగుతుందని అనుకోలేదు తన కడుపులో అని అనగానే ఇక అందరూ కూడా షాక్ అయిపోతారు. ఇక జగదీశ్వరి కూడా షాక్ అయిపోతుంది. ఇక చంద్రకళ ఇంత పని చేస్తుందా అని తనని వెళ్ళిపోవాలి అనే సమయంలో ఇక తరువాత విరాట్ వస్తాడు ఒక ఫైల్ తీసుకొని వచ్చి, ఆగండి అని చెప్పి ఒక్కసారి ఫైల్ చూడండి డాక్టర్ గారు, మీరు అందరికీ డాక్టరేనా, శాలిని వరకే డాక్టరా? అసలు మీరు డాక్టరేనా? రేపటి నుంచి మీ చేతికి సంకెళ్ళు వేసి ఖైదీగా ఈ డాక్టర్ని మార్చేస్తాను అని అంటాడు. మిస్టర్ ఏం మాట్లాడుతున్నారు అని అంటే మీరు ఒక దొంగ డాక్టర్ అని మాట్లాడుతున్నాను. అసలు శాలిని ప్రెగ్నెన్సీయే కాదు, అలాంటి తను ప్రెగ్నెన్సీ అని నమ్మిస్తారా? ఈ ఫైల్ ఏంటి, ఈ రిపోర్ట్స్ ఏంటి? తనంత నటిస్తుంది, మాయ చేస్తుందని మొదటి నుంచి నేను చెప్తూనే ఉంటే ఎవరు నమ్మలేదు, ఇప్పుడు చూడండి అని అందరికీ చూపించడంతో అందరూ షాక్ అవుతారు. ఇది వాటి ఎపిసోడ్. మరి తర్వాత ఏం జరుగుతుంది రాబోయే కథలు తెలుసుకుందాం. Thanks for watching. Hi friends, welcome to my channel. రేపటి ఎపిసోడ్లో ఏం జరగబోతుందో ఇప్పుడు మనం తెలుసు.